ఇప్పుడు మీ లైఫ్ లో అంటే హ్యాపీ మూమెంట్స్ అంటే ఏం చెప్తారు?
నా లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ అంటే నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు నాతో ఎప్పటికి ఉన్నారు. నేనేమనుకుంటున్నా, హ్యాపీ మూమెంట్స్ అంటే ఎట్లా చెప్పాలి మీకు, నేను కొన్ని షాప్ ఓపెనింగ్స్ అయినా అక్కడ నన్ను కలవనీకి వస్తారు కదా ఫ్యాన్స్. ఫ్యాన్స్ అని అన్నాను, నా బ్రదర్స్ అనుకున్న బ్రదర్స్ వాళ్ళంతా. వాళ్ళు నాకు ఎట్లా సపోర్ట్ చేస్తారంటే ఎంతమంది ఉన్నా నాకు సైడ్ వచ్చేసేసి అరే అన్న ఇట్లా నువ్వు మస్తు చేస్తావు అన్న వీడియోలో, ఇంకా బాగా అనిపిస్తుంది, అన్న వీడియోస్ మస్తు చేస్తావు, ఫోటోలు దిగుడు, అందరి ముందు ఒక ప్రౌడ్నెస్ వచ్చుడు మనకు. అంటే ఒక ఒక ఈవెంట్, ఒక షాప్ ఓపెనింగ్ పోయినప్పుడు ఎవరిని పట్టించుకోకుండా అందరు నా అక్కడికి వస్తే ఆ ఫీలే వేరు అసలు. ఒక నేను ప్రౌడ్గా చెప్పుకుంటాను నేను.
ఓకే, కానీ ఈ ఫ్యాన్ మూమెంట్స్ కూడా ఎప్పుడైనా రిస్క్ అనిపించిందా?
రిస్క్ అస్సలు అనిపించదు.
అసలు అనిపించదా?
వాళ్ళు ఉంటేనే కదా మనం ఈ స్థాయిలో ఉంది.
అంటే మీకు అనిపించకపోవచ్చును, చాలా మందికి అనిపిస్తుంది.
చాలా మందికి అనిపిస్తుంది. ఇంకొక మాట చెప్పాలంటే అది కూడా కరెక్ట్, చాలా మందికి అనిపిస్తుంది. ఎందుకంటే ఒకరితో ఇద్దరితోని ఒక 100 మందితో ఫోటో దిగగలం, ఒకటేసారి అందరు అటాక్ చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఫ్యాన్స్ 50% ఉంటే హేటర్స్ 50% ఉంటారు.
అవును.
ఇప్పుడు ఎవరైతే ఇది ఫేమస్ అయిన వాళ్ళు ఉన్నారో కొంతమంది కొట్టనీకి వస్తే కొంతమంది ఫోటోలు దిగనీకి వస్తారు. వీళ్ళు మిక్స్ అయ్యి భయపడతారు. ఇన్ఫ్లుయెన్సర్ అన్నట్టయినా భయపడతారు, అరే నాకేమైనా అవుతుందా అని చెప్పేసి. చాలా మంది ఇంకో 50% హేట్ చేసే వాళ్ళు ఉంటారు, 50% లవ్ చేసే వాళ్ళు ఉంటారు. అందుకనే భయపడతారు ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా సెలబ్రిటీస్ అయినా.
ఓకే, ఫొటోస్ దిగాలి అందరు.
ఫొటోస్ దిగ నేనైతే నా విషయంలో ఎప్పుడు అట్లా జరగాలి, ఎందుకంటే నా చుట్టూ నా వాళ్ళు ఉంటారు, నువ్వు తన ఫోటో దిగదామంటే అందరితో దిగుతాను నేను.
ఇప్పుడు సడన్ గా బయట వెళ్ళినప్పుడు గుర్తుపట్టి ఇన్ఫ్లుయెన్సరా కొందరికి అర్థం కాదు, ఎక్కడ చూసిన స్ట్రైక్ తోటి ఇలానే చూసి అన్నా నువ్వు అని అంటారు, కానీ
అవునవును, వాళ్ళకి పేరు తెలియదు, అన్న నీ పేరు ఏం పేరు అని అడుగుతారు. అప్పుడు అది చెప్పినాక అవును అన్న నీ వీడియోస్ చూసినా నేను అంటే అట్లా ఉంటది. అలా అంటే అప్పుడు నవ్వు వస్తుంది.
అవును,
నన్ను గుర్తుపట్టినా నువ్వు, నా పేరు నీకు గుర్తు రావాలంటే నాకు నవ్వు వస్తుంది. ఇక నేను నా పేరు నేనే చెప్పుకుంటా, అంతలేం లేదు, నా పేరు నేనే చెప్పుకుంటా, బ్రో నేను ఇదే అని చెప్పుకుంటా. చాలా మంది ఏంటంటే చెప్పుకోనీకి నాముష ఫీల్ అవుతారు.
నిజంగా కదా,
చెప్పుకొని అరే నేను ఇదే అని చెప్పుకొని నాముష ఫీల్ అవుతారు. నన్ను గుర్తుపట్టిండు ఆ క్యాండిడేట్ నీకు గుర్తొచ్చిన, బట్ మనం ఏమంటారు ట్రిగర్ కావాలంటే మనం ఏం హీరో కాదు కదా, కొంచెం టైం పడుతుంది. ఆ టైం పడే గ్యాప్లో నేనే చెప్తా అయిపోద్ది కదా.
అవును. లైఫ్ లో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటి మనిషికి కావాల్సింది?
పైసలు.
పైసలు.
పైసలే. పైసలు అంటే ఏమైనా పైసలతోనే ఏమైనా చేయొచ్చు నా విషయంలో అయితే.
ఎందుకు అంత కోల్పోయారా పైసలు?
కోల్పోయినా, సంపాయాలి. పైసలు అనేటివి ఎక్కువ ఉంటే పవర్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే,
పైసతో ఏమైనా చేయొచ్చు నా విషయంలో అయితే, పైస ఉంటేనే.
అంటే ఇప్పుడు ఈ పవర్ అంతా పైసతో వచ్చిందా ప్రేమతో వచ్చిందా?
ఇది ప్రేమతోని. నేను వేరే వాళ్ళ విషయం ఇప్పుడు నార్మల్గా చుట్టాలైనా బయట ఉండే వాళ్ళైనా పైస ఉంటేనే వస్తుంది.
అవును, అవును, మనం ఫినాన్షియల్ గానే స్ట్రాంగ్.
అవును, మన ఫినాన్షియల్ స్ట్రాంగ్ ఉంటేనే మన ఇంటికి అయినా చుట్టాలు రానికి ఉంటారు.
పైసలు లేకపోతే ఏం జరగదు ఈ రోజులల్లా. పైసలు లేకపోతే వాల్యూ ఉండదు నీకు.
ఓకే. ఇప్పుడు కొన్ని ఇన్విటేషన్స్ వస్తూ ఉంటాయి.
అవును.
సో అక్కడికి వెళ్తే మనకు రెస్పెక్ట్ కానీ వాల్యూ కానీ ఉంటుందా లేదా అని చాలా చెక్ చేసుకోవాల్సి వస్తుంది.
అవును.
అక్కడికి వెళ్ళాలా వద్దా అని. సో మీరు అలా చెక్ చేసుకుని వెళ్తారా?
చెక్ చేసుకొని అస్సలు వెళ్ళాను. ఆడికి ఇప్పుడు నన్ను పిలిచిందంటే ఆడ పక్కా రెస్పెక్ట్ ఉండదు నాకు తెలుసు. అలా చెక్ చేసుకొని పోయినాం అనుకో, జర వాళ్ళ మీద ఉండే నాకు ఏంటంటే ఇప్పుడు ఎవరినైనా ఇప్పుడు నువ్వు వచ్చి, నువ్వు నాకు అన్నోన్ పర్సన్ అనుకోండి, మీరు వచ్చి నన్ను ఇట్లా రండి అన్నా అనుకో, నేను వస్తా పక్కా. ఎందుకంటే నువ్వు నన్ను రమ్మన్నావు అంటే నా మీద రెస్పెక్ట్తో నువ్వు నన్ను పిలిచినావు, ఆడ పక్కా రెస్పెక్ట్ ఉంటే నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. నువ్వు ఏడికైతే ఇన్వైట్ చేస్తున్నావు ఆడ నాకు పక్కా రెస్పెక్ట్ ఉంటుంది.
అందుకని బ్లైండ్ గా వెళ్ళిపోతారు.
బ్లైండ్గా వెళ్ళిపోతాను నేను, ఎక్కువ ఆలోచించాను నేను. ఆడ నన్ను ఎనిమిస్ ఉండని ఎవరన్నా ఉండని తర్వాత విషయం. షాప్ ఓపెనింగ్కి వచ్చిన ఓకే చేసిన, బయటకు వచ్చినాక నా ఎనిమిస్ రాని ఎవరైనా రాని తర్వాత విషయం.